హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సాయంత్రం అయిందంటే మనం ఈవినింగ్ టైం snacks ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా. అవి ఎప్పుడు రొటీన్గా కామన్గా పునుగులు ఇడ్లీ పిండితో, దోశ పిండితో అలా వేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా నేను ఈరోజు డిఫరెంట్గా నేనైతే మీకు ఈ వీడియోలో పునుగులు అనేవి వేసి చూపిస్తున్నాను. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి ఈ వీడియో చూసి ఇంట్లో అయితే ట్రై చేయండి. మీ పిల్లలకి కూడా పెట్టండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతాయి. వేడివేడిగా ఇవి తింటే కనుక ఎంతో టేస్టీగా యమ్మీగా ఉంటాయి. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు వీడియో చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా, ఇదైతే పన్నీరు. నేను పన్నీర్తోనే మీకు పునుగులు అనేది ఎలా వేయాలో అనేది చూపిస్తున్నాను నేను మీకు. ఫస్ట్ ఇలా పన్నీర్ తీసుకుని పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు పన్నీరు పీసెస్ చేసుకునేటప్పుడు అన్నీ ఈవెన్గా కట్ చేసుకోండి. అప్పుడు మనకి పునుగులు అనేవి బాగా టేస్ట్గా వస్తాయి. పన్నీర్ పునుగులు మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేశారా? ఎంత బాగుందంటే అసలు పిల్లలకి ఈ టేస్ట్ అయితే బాగా నచ్చుతుంది. ఇలా మీరు ఫస్ట్ పన్నీర్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా సింపుల్గా కూడా. అలానే పన్నీర్ అంటే ప్రోటీన్ ఉంటుంది కదా, పిల్లలకి మనము డైరెక్ట్గా పన్నీర్ ఇచ్చేస్తే తినరు కదా. అలాంటప్పుడు మనం ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ snacks చేసిస్తే వాళ్ళు తినడానికి కూడా ఇష్టపడతారు. చూసారు కదా, ఈ షేప్లో మనం అన్నీ ఈవెన్గా మనం పీసెస్ అనేవి కట్ చేసుకుంటే మనము పన్నీరు పునుగులు వేసుకోవటానికి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా మొత్తం పన్నీర్ని అంతా ముందుగానే మీరు కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా పన్నీర్ని అంతా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఈ పన్నీర్ పునుగులు కావాల్సినవి ఏంటో చూద్దాం. దానికోసం ముందుగా నేను ఒక కప్పు మైదా తీసుకుంటే మీరు అరకప్పు కార్న్ఫ్లోర్ తీసుకోండి. తర్వాత దాంట్లోకి స్పైసెస్ అనేవి యాడ్ చేస్తాము. అల్లం చిన్నులపాయ పేస్టు, కారము, సాల్టు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం పసుపు, అలానే పెరుగు, ఒక లెమన్, ఇవన్నీ తీసుకుని ముందుగానే రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందాక మనం పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పన్నీర్ ముక్కలను అయితే ఈ బౌల్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసుకున్న తర్వాత స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోండి. సాల్ట్ ఏమో టేస్ట్కి తగ్గట్టు, అలానే కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకుని దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్టు, ఇవన్నీ స్పైసెస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని ఇవైతే పన్నీర్కి పట్టేంత వరకు మీరు ఫస్ట్ అయితే పన్నీర్కి ఇవన్నీ ముక్కలకి పట్టాలి కదా, బాగా కలిపేసుకోవాలి. ఇలా అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి కనుక మీరు ఇలా చేసుకున్నారు అంటే కనుక ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటారు మీరు. చూసారు కదా, మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ పన్నీర్ ముక్కలకైతే పట్టేసినాయి కదా. ఇలా పన్నీర్ ముక్కలకి పట్టేసిన తర్వాత దీంట్లోకి మనం పెరుగు అయితే యాడ్ చేసుకుంటామండి. పెరుగు అనేది మీరు ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ అనేది బాగోదు. అందుకని చెప్పి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మీరు ఒక 2 స్పూన్స్ పెరుగు అనేది వేసుకుని ఒకసారి దీని అంతటిని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక చెప్పాను కదా, ఒక కప్పు మైదా పిండి, అలానే ఒక అరకప్పు కార్న్ఫ్లోర్, ఇవి రెండు కూడా ఇప్పుడు దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఇలా ఒక కప్పు మైదా పిండి వేసుకున్న తర్వాత దాంట్లోనే ఇంకొక అరకప్పు కార్న్ఫ్లోర్, ఇవి రెండు వేసుకోవడం వల్ల మనకి పన్నీర్ పునుగులు అనేవి క్రిస్పీగా, అలానే లోపలేమో పన్నీర్ మనకి తగులుతూ చాలా టేస్టీగా ఎమ్మీగా వస్తాయండి. ఇవి రెండు కూడా వేసుకున్న తర్వాత ఇవి ఒకసారి బాగా కలుపుకొని, వాటర్ కూడా మీరు ఎక్కువగా కలుపుకోవద్దు, వాటర్ కొంచెం పోసుకుని కలుపుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా జారుడుగా వాటర్ పోసుకుని కలుపుకుంటే కనుక మనకి పన్నీర్ పునుగులు వేసుకోవడానికి రావు. అందుకని చెప్పి కొంచెం కొంచెంగా పోసుకుంటూ దీన్ని కలుపుకుంటే సరిపోతుంది. మనం పునుగులకి బ్యాటర్ని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ ఆ కన్సిస్టెన్సీలో మనం కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనకి ఈ బ్యాటర్ని మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పన్నీర్ కూడా మనకు అంత ఈవెన్గా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుంటే మనం కుక్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా వస్తుందండి. ఇలా మొత్తం రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ దీన్ని పక్కన పెట్టుకుని ఉంచుకుంటే మనము పన్నీర్ పునుగులు వేసుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది. ఇలా 5 మినిట్స్ మీరు పక్కన పెట్టేసుకున్న తర్వాత పునుగులు అని చెప్పాను కదా, దానికోసం మనము డీప్ ఫ్రై కోసం ఇవన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఈలోపు దీన్ని పక్కన పెట్టుకుని ఉంచేసుకుందాము. అలానే మీకు ఇష్టమైతే కనుక పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. కానీ పిల్లలకి ఇచ్చేటప్పుడు మాత్రం పచ్చిమిరపకాయలు అనేవి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ తర్వాత ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యే లోపల మనం ఇందాక 5 మినిట్స్ పన్నీర్ని అయితే అన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది ఫ్రై అయిపోయింది. దీంట్లోకి మీరు పన్నీర్ని ఒక్కొక్కటిగా తీసుకుని వేసుకోండి. బ్యాటర్తో ఎక్కువ వేసుకోకుండా ఎక్కువ పన్నీర్ వచ్చేలాగా మీరు వేసుకుంటే సరిపోతుంది. అందుకే చెప్పాను, మనం పిండి అనేది జారుడుగా కలుపుకోకుండా ఉంటే మనం ఇలా పన్నీర్ పునుగుల్లాగా వేసుకోవడానికి వచ్చేస్తుంది. మనం తినే ప్రతి బైట్లోనూ పన్నీర్ అనేది వస్తుందండి. ఇది ఎంత బాగుందంటే అసలు చెప్పలేను, టేస్ట్ అయితే అంత బాగుంది. ఒకసారి మీరు తప్పకుండా దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలా మనం పన్నీర్ మనం రెడీ చేసుకున్నదంతా ఒక్కొక్కటిగా వేసుకుంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, తొందరగానే మనకి ఇది కుక్ అయిపోతుంది. పన్నీరే కదా, పన్నీర్ తొందరగా మనకి ఈజీగా ఎక్కువ టైం కూడా పట్టదు, కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో ఎమ్మీ అయినా టేస్టీ అయినా పన్నీర్ పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఎప్పుడు మనం ఇడ్లీ పిండి, దోశ పిండి వీటితో చేసుకుంటూ ఉంటాం కదా, ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ఈ పన్నీర్ పునుగులను అయితే ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మా అమ్మాయికి అయితే ఈ పన్నీర్ పునుగులు అయితే బాగా నచ్చేసినాయి. పిల్లలకైతే ఈ పన్నీర్ పునుగుల టేస్ట్ అనేది బాగా నచ్చుతుంది. వాళ్ళు ఒక్కసారి మీరు ఇలా చేసి ఇవ్వండి, ఇంకెప్పుడు మిమ్మల్ని పన్నీర్ పునుగులు snacks ఏం కావాలి అంటే ఇదే కావాలి అని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటాయి. చూస్తుంటే మామూలు పునుగుల్లాగా ఉన్నాయి కదా, చిన్న చిన్న మైసూరు బొండా వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది కదా. కానీ ఇవి పన్నీర్తో వేసాము అని మనం చెప్తే కానీ తెలియదు, వాళ్ళు తింటే కానీ తెలియదు. మన ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా ఎప్పుడు ఒకటేలాంటి పునుగులు ఇలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా పన్నీర్తో కూడా వేసి ఇవ్వండి. చాలా యమ్మీగా, చాలా టేస్టీగా, చాలా డిఫరెంట్గా అనిపిస్తాయి వాళ్ళకి కూడా. వావ్, పన్నీర్తో పునుగులు మేము ఎప్పుడు తినలేదు అని అంటారు ఎవరికైనా మీరు పెట్టినా కూడా. అంత టేస్టీగా ఉంటే దీంట్లో మనం చట్నీ అలాంటివి ఏం అవసరం లేదు. సాస్తో అయినా తినచ్చు, లేదంటే కనుక డైరెక్ట్గా అయినా తినేయచ్చు. ఎందుకంటే మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసాం కదా. పక్కన కొంచెం ఉల్లిపాయలు అవి కోసేసి పక్కన పెట్టేసిస్తే ఎంతో టేస్టీ అయినా యమ్మీ అయినా చూసారు కదా పన్నీర్ పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా చూస్తుంటే పునుగులు లాగానే ఉన్నాయి కానీ ఇవి పన్నీర్తో చేశారా అనిపిస్తున్నాయి కదా. కానీ తింటే మాత్రం ఎంత అమృతంగా ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే అంత టేస్టీగా ఉన్నాయి పన్నీర్ పునుగులు అనేవి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా ఎంతో ఎమ్మీ అయినా టేస్టీ అయినా పన్నీర్ పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. ఎప్పుడూ ఒకటేలాంటివి కాకుండా అప్పుడప్పుడు కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే పిల్లలకి కూడా నచ్చుతుంది, ఇంట్లో వాళ్ళందరికీ కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్తో మనం తింటున్నాము అనని వాళ్ళు కూడా ఇష్టపడతారు. మరి ముఖ్యంగా ఈ రెసిపీ అయితే పిల్లలకైతే ఎంత బాగా నచ్చుతుందంటే ఇక పిల్లలు మీ చుట్టూతోనే తిరుగుతూనే ఉంటారు మీరు వేసినంతసేపు, మమ్మీ ఒకటి ఇవ్వు, మమ్మీ ఒకటి ఇవ్వు అనని. అంత టేస్టీగా ఉంటాయి పన్నీర్ పునుగులు అనేవి. మీరైతే ఈ వీడియోనైతే అస్సలు మిస్ అవ్వద్దండి. నా వీడియో మొత్తం చూస్తూ మీరు ఈ పన్నీర్ పునుగుల్ని ఇంట్లో ట్రై చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అస్సలు మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేయండి. ఎప్పుడూ ఒకటేలాంటి పునుగులు కాకుండా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా మనము ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇలాంటి టేస్ట్లను అప్పుడప్పుడైనా కూడా మనం ఒకసారైనా చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే చాలా యమ్మీగా టేస్టీగా ఉంటాయి. మిస్ కాకుండా మీరు కూడా ఒకసారి ఈ పన్నీర్ పునుగులు అయితే ఇంట్లో ట్రై చేయండి. చూసారు కదా, ఇలా మనకి తీస్తే పన్నీర్ లోపల తినేటప్పుడు నోటికి తగులుతూ పైనేమో క్రిస్పీగా లోపలేమో సాఫ్ట్గా ఎంత బాగుందంటే ఇంకా చెప్పలేని మాటల్లో అంత టేస్టీగా ఉంటుంది. మిస్ కాకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
పన్నీర్ పునుగులతో పాటు నేను ఇంకొక snacks రెసిపీ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ రెండు అయితే మీరు ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి. ఇదైతే మీరు మిస్ కాకుండా చూసేయండి.
కదా వాళ్ళకి మనం ఏదో ఒకటి snacks అది చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మీరు ఇలా సింపుల్గా ఈజీగా అయిపోయి వేడి వేడి snacks వాళ్ళకి వేసి ఇవ్వండి. వాళ్ళైతే చాలా నచ్చుతుంది వాళ్ళకి బాగా. అలానే ఇంట్లో వాళ్ళందరికి కూడా మనం టీ పెడతాం కదా, అలాంటప్పుడు ఇది కనుక ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఇది తినేసి టీ తాగేస్తారు. ఇప్పుడు అదేంటో తెలియాలి అంటే కనుక నా వీడియో అయితే మొత్తం చూసేయండి. ఇదైతే నేను పచ్చెనగపప్పు అంటారు కదా, దాంతో అయితే నేను ఈరోజు మీకు వీడియోలో అయితే ఎలా చేయాలి అనేది చేసి చూపిస్తున్నాను. ఇలా పచ్చెనపప్పును ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకుని దీన్ని 4 to 5 hours మనమైతే పచ్చెనపప్పును నానబెట్టుకోవాలండి. ఈ పచ్చెనపప్పును ఒకసారి వాష్ చేసుకుని దీంట్లో వాటర్ పోసుకుని మినిమం 5 అవర్స్ ఇవి మనకైతే నానితే సరిపోతాయి. ఇలా 5 అవర్స్ మీరు పచ్చెనపప్పును నానబెట్టి పక్కన పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత మనకి 5 అవర్స్ తర్వాత ఇక చూసారు కదా, పచ్చెనపప్పు అనేవి మనకి నానిపోయినాయి. దీంట్లో వాటర్ అన్నీ వంచేసుకోవాలి. ఇలా మనకి ఎగ్జాక్ట్గా మీరు 5 to 6 hours, మీకు 6 అవర్స్ 5-6 అవర్స్ అయినా సరిపోతుంది. లేదంటే కనుక 5 అవర్స్కి మనకి పచ్చెనపప్పు అనేది నానిపోతాయండి. ఇలా పచ్చెనపప్పులో వాటర్ అన్నీ వంచేసిన తర్వాత దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. ఎండుమిరపకాయలు, అల్లము, చిన్నులపాయలు, కరివేపాకు ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఎండుమిరపకాయలు ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక 5-6 రెమ్మలు చిన్నులపాయలు వేసుకొని తర్వాత దీంట్లోకి కరివేపాకును కూడా వేసుకోవాలండి. దీనికోసం ముందుగా మనం మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అందుకని దాంట్లోకి మనమైతే ఇవన్నీ యాడ్ చేస్తున్నాము. తర్వాత అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని అది కూడా వేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ముందుగానే గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇందాక మనం పచ్చెనపప్పు అనేది నానపెట్టుకున్నాం కదా, నీళ్ళన్నీ వంచేసేసుకున్న తర్వాత ముందుగా మీరు పచ్చెనపప్పుని కొంచెం తీసుకుని ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇలా ఎందుకు వేస్తున్నాను అని అంటే మనం తినేటప్పుడు అవైతే మనకి కరకరలాడుతూ ఉంటాయండి. అందుకని చెప్పి ఇలా కొన్ని బౌల్లో వేసుకున్న తర్వాత మిగిలిన మనం ఇందాక మిక్సీ జార్లో పేస్ట్ కోసం రెడీ చేసి పెట్టాం కదా, దాంట్లోనే ఈ పచ్చెనపప్పును కూడా వేసుకుని మనమైతే దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. వాటరు అలాంటివి ఏమి మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గానే మనం దీన్ని మిక్సీ గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ముందుగానే మనకి కారం అది యాడ్ చేయకుండా ఇలా ఎండుమిరపకాయలు ఇవన్నీ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అని చెప్పి నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. చూసారు కదా, వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు. ఇలా మీరు దీన్ని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇందాక మనం ముందుగానే పచ్చెనపప్పుని తీసుకుని ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న ఇదైతే వేసేసుకుని దీన్ని అయితే మనం మొత్తం కలిపేసుకుందామండి. ఇప్పటికైనా మీకు అర్థమైంది నేనైతే ఇది చేస్తున్నది మసాలా వడ చేస్తున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా ఎంతో బాగుంటుంది. అదంతా బౌల్లో వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఇందాక మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంట్లోకి అయితే అదే బౌల్లోకి ఉల్లిపాయలను కూడా వేసేసుకుని అలానే మీ దగ్గర కొత్తిమీర కనుక ఉంటే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఆ సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీరను కూడా దీంట్లో వేసేసుకోవచ్చు. మీరు కావాలి అంటే కనుక పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. పిల్లలకి ఇచ్చేటప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తే వాళ్ళకి కారంగా ఉంది అని చెప్పి తినరు కదా, అందుకని చెప్పి నేనైతే ఇలా డిఫరెంట్గా ఎండుమిరపకాయలు అలానే ఇవన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకు పెట్టుకుని అలా చేశాను. తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఇవన్నీ వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనమైతే దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని వడల్ని మనం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ మనము అలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే కనుక దీంట్లోనే పచ్చిమిరపకాయలు, కారము అవన్నీ కూడా, అల్లం కూడా దీంట్లోనే యాడ్ చేసేసుకోవచ్చండి. ముందుగా డీప్ ఫ్రై కోసం ఇలా ప్యాన్లో ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మనకి వేడైన తర్వాత మనకి ఇది ప్రిపేర్ అయిపోయింది కదా, ఆయిల్ కూడా వేడైపోయిందండి. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుని వడల్లాగా ఒత్తుకోవాలి. వడల్లాగా ఒత్తుకొని ఇందాక మనం ముందుగానే ఆయిల్ని డీప్ ఫ్రై కోసం పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ వడలను అయితే మనం వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మసాలా వడలు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా మీరు వడల్లాగా చేసుకుంటే సరిపోతుంది. మరీ మీరు పెద్దగా చేసుకుంటే లోపల స్టఫ్ అనేది ఉడకకుండా పిండి పిండిగా ఉంటుంది. అందుకని చెప్పి ఇలా మీరు చిన్న చిన్నగా వడలు అనేవి చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, దీన్ని రెండో వైపు కూడా టర్న్ చేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మసాలా వడ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా. టీ టైంలో కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కానీ ఇలా మనం వేసేసేస్తే వేడివేడిగా చాలా బాగుంటాయి. పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఆకలి వేస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు మనం వేడివేడిగా చేసేస్తూ ఉంటే వాళ్ళకైతే ఇది బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇలా ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని దాంట్లోకి వడలన్నీ వేసుకుంటే మనకి మసాలా వడలన్నీ రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా అన్నీ మీరు చిన్న చిన్నగానే వేసుకుంటే వడలు మనకి లోపల కూడా మనం వేసుకుని అన్నీ కూడా బాగా కుక్ అవుతాయి. అలానే మనము పచ్చెనగ పప్పును కూడా వేసుకున్నాం కదా, అవైతే కొంచెం క్రిస్పీగా మనకి నోటికి కూడా తగులుతూ ఉంటాయి. అందుకని చెప్పి నేనైతే ముందుగా కొంచెం పచ్చెనగ పప్పును కూడా ఇలా అయితే వేసానండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి మసాలా వడల్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుందాం. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, ఎప్పుడూ ఒకటే లాంటివి కాకుండా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసిస్తే వాళ్ళకు కూడా చాలా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటుంది. అలానే ఇంట్లో వాళ్ళందరికి కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా ఒకసారి మీరు ఈ మసాలా వడల్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా బాగుంటాయి. చాలా సింపుల్ కదా వేసుకోవటం కూడా, చాలా కష్టంగా కూడా ఏం కాదు, ఈజీగా సింపుల్గా అయిపోతాయి. మీరైతే అసలు మిస్ అవ్వకుండా ఈ టేస్ట్ని అయితే ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, లోపల మనం వేసిన పప్పులు అనేవి ఇలా కనిపిస్తూ మనం తినేటప్పుడు అవి మనకి తగులుతూ చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. అలానే మనం వేసుకున్న కారం ఇవన్నీ కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇంకా మనం కారం ఇవన్నీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కనుక మీరు చేసుకున్నారు అంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయినాయి కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
అయితే ఈ వీడియోని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. నా వీడియో మొత్తం చూస్తూ మీరు ఈ పన్నీర్ పునుగుల్ని ఇంట్లో ట్రై చేసి మీరు కూడా ఈ టేస్ట్ని అస్సలు మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేయండి. ఎప్పుడూ ఒకటేలాంటి పునుగులు కాకుండా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా మనము ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే
చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇలాంటి టేస్ట్లను అప్పుడప్పుడైనా కూడా మనం
చేసుకుంటూ ఉంటే కొంచెం డిఫరెంట్గాను ఉంటే మనం డిఫరెంట్ డిఫరెంట్గా తిన్నామన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ 2 రెసిపీస్ని ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.